హలో అండి, మామిడికాయ చేపల పులుసు చేస్తానని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మనం మసాలాలు అన్నీ రెడీగా ఉంచేసుకోవాలి. మనకైతే ఈజీగా ఉండిద్ది వండుకునేటప్పుడు అన్నీ రెడీగా ఉంచుకుంటే. అయితే ఇవేమేమిటంటే నేను చెప్తాను. ఫస్ట్ అయితే మనం చేపల్ని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత అందులోని మనం రెడీగా ఉంచుకున్నవన్నీ వేసుకోవాలి. ఏమేమిటంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఫస్ట్ పేస్ట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇందులో చేపల్లోని ఫస్ట్ కారం, పసుపు, ఉప్పు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండేది కదా, అది కూడా వేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసుకొని సైడ్కి ఉంచేసుకోండి. అలాగే టమాటా పేస్టు కూడా చేసుకోవాలి, ముక్కలు కట్ చేసుకొని. అలాగే ఆనియన్స్, అందులో మిరపకాయ కూడా వేసుకోండి. వేసుకొని పేస్ట్ చేసుకోండి. మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అందులోని చింతపండు కూడా వేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. అది కూడా పేస్ట్ చేసుకొని ఉంచేసుకోండి. ఇందాక కడాయిలోని మొత్తం మసాలా దినుసులు ఉన్నాయి కదా, అది కూడా పౌడర్ చేసుకోండి. అది పేస్ట్ కాదు, పౌడర్ చేసుకుని ఉంచేసుకోండి. చేపలు ఉంటాయి కదా, ఒకటి ఒకటి వేసుకోండి, వన్ బై వన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా కలిపేయకండి, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతుంటాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వెనక్కి తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకోండి. అలాగే ఒక కడాయి తీసుకోండి. ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇందాక ముందుగా అదే పేస్ట్ చేసాం కదా ఆనియన్ పేస్టు, ఆనియన్స్లోని కొంచెం మిరపకాయ కూడా వేసుకొని పేస్ట్ చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు అది కూడా వేసేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ధనియా పౌడరు, కారము, ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇందాక మసాలా దినుసులు ఉన్నాయి కదా, ఆ పౌడర్ కూడా కొద్దిగా వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇది వచ్చేమో మామిడికాయ చింతపండు పేస్ట్ చేసాం కదా, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఆయిల్ పైకి తేలుద్ది. ఆయిల్ పైకి తేలిందంటే మనకి బాగా ఫ్రై అయినట్టు. బాగా ఫ్రై చేసేసిన తర్వాత అందులోని మీకు దీని తర్వాత వచ్చేమో మనకి టేస్ట్ ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఉంచుకున్న చేపలు ఉన్నాయి కదా, కొన్ని ఫ్రై చేసేసాం, కొన్ని ఫ్రై చేయకోకుండా ఉంచాం. తలకాయ కదా, ఇది ఫ్రై అవ్వదు, అందుకనే నేను ఈ రెండు ముక్కల్ని వేసేసాను. వేసేసి వీటి కూడా కొంచెం ఫ్రై చేశాను. ఎందుకంటే మనం ఆనియన్స్ ముక్కలు కట్ చేసి వేయలే కాబట్టి, అన్నీ పేస్టే కాబట్టి అంతగా ఫ్రై అవ్వదు. అందుకని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా వేసేయండి. వాటర్ వేసేసి అందులోనే ఇందాక ఫ్రై చేసిన చేప ముక్కలు కూడా వేసేసుకొని, కొన్ని ముక్కలేమో మామిడికాయ ముక్కలు కట్ చేసి ఉంచుకోండి. కొంచెం పేస్ట్ ఇందాక వేసాం కదా, ఇప్పుడు ఓన్లీ ముక్కలే వేసేసి అందులో కొంచెం కొత్తిమీర, మసాలా దినుసులు పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా కుక్ అవ్వాలి. ఇగో చూడండి, ఇగురు పులుసు వచ్చేమో చిక్కగా ఉండుద్ది. చిక్కగా ఉందంటే ఆయిల్ కూడా పైకి తేలుద్ది, బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ముక్క కూడా చాలా టేస్టీగా ఉండుద్ది, టేస్ట్ అయితే చాలా బాగుండుద్ది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ట్రై చేయలేరులే, ఎందుకంటే సీజన్ అయిపోయింది కదా, మామిడికాయలు దొరకవు, మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు మాత్రం ట్రై చేయండి చేపల మామిడికాయ పులుసు. ఓకే అండి, బాయ్.